నమస్తే, నేను మీ సతీష్. మద్యం కుంభకోణం కేసులో మరి విచారణకు రావాలి అంటూ మాజీ ఉప ముఖ్యమంత్రి, ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి నారాయణ స్వామికి మరి SIT అధికారులు నోటీసులు ఇచ్చారు. ఈ రోజున ఆయన విచారణకి హాజరు కావాల్సి ఉండగా అనారోగ్యంతో హాజరు కావడం లేదు అంటూ కూడా సిట్కి సమాచారం ఇచ్చినటువంటి పరిస్థితి. మరి దానిపైనే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. మరి నారాయణ స్వామి పైన వెల్లువెత్తున్నటువంటి విమర్శల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, విచారణ అనగానే వైసీపీ నాయకులకి అనారోగ్యం. ఈ రోజున మద్యం కేసులో SIT ఈరోజు ఏదైతే కనుక నారాయణ స్వామిని విచారణకు హాజరు కావాలని చెప్పి నోటీసులు ఇస్తే మరి ఆయనేమో అనారోగ్యంగా ఉంది, నేను ఈరోజు రాలేకపోతున్నా అంటూ దానికి బదులిచ్చిన వైనం ఎలా చూడాలి?
స్ట్రోక్ వచ్చిందా? బాత్రూంలో కాలుజారి పడ్డాడా? ఫ్రాక్చరా? జ్వరమా? బైపాస్ సర్జరీయా? దడుపు జ్వరం ఏమైనా వచ్చిందా? అంటే ఇప్పుడు మనం ఇక్కడ నవ్వడం గురించి కాదు, ఇక్కడ ఏంటంటే సీరియస్నెస్. ఇప్పుడు ఎన్నాళ్ళు తప్పించుకుంటారు, ఎన్ని వంకలు పెట్టి తప్పించుకుంటారు? కుంటి సాకులు వాళ్ళు చూస్తారు, రేపు చూస్తారు, రాకుండా ఎక్కడుంటావు? ఎంత దూరం అని తప్పించుకుంటావు? మనం చూసాం, కొడాలి నాని బైపాస్ సర్జరీ చేయించుకున్నాడు. మొన్న కూడా వచ్చి పోలీస్ స్టేషన్ దగ్గర సంతకం పెడితే చెస్ట్కి ఏదో పట్టి వేసినట్టున్నాడు. ఆ పట్టి కూడా ఎప్పదీసి చూపిస్తున్నాడు మొన్న ఎవడో ఒకడు అడిగితే. అంటే ఆయన ఎవరు బాత్రూంలో జారిపడి చెయ్యిరిగిన ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
పెద్దిరెడ్డి రామచంద్ర
ఎప్పుడు అప్పుడు వాళ్ళ అబ్బాయి అరెస్టు, అప్పుడెప్పుడో ఆ వార్తలు వచ్చినప్పుడు అతను కూడా పరారయ్యాడు. ఎవరు? Mithun Reddy. మళ్ళీ ఇప్పుడు పట్టుకొచ్చారు, జైల్లో వేసినట్టున్నారు. అంటే వరుస పెట్టి జైళ్ళకి వెళ్తున్నారు, కేసులు పడుతున్నాయి, అరెస్ట్ అవుతున్నారు. వీళ్ళకి అనారోగ్యమా? ఇప్పుడు మీరు ఇప్పుడు నిన్నటిదాకా మరి ఇంటర్వ్యూలు ఇచ్చాడుగా. ఇప్పుడు ఇవాళ 21వ తారీఖు రమ్మన్నారు ఆయన్ని. ఆయన ఏంటి 3-4 రోజుల నుంచి ఇంటర్వ్యూలు ఇస్తున్నారు అన్ని ఛానల్స్కి, యూట్యూబ్ ఛానల్స్, లేకపోతే వాళ్ళ సాక్షి ఛానల్. ఇక్కడ నారాయణ స్వామి విషయంలోకి వచ్చేసరికి అతనికి ఏంటంటే మరి అతని డమ్మీ, ఎక్సైజ్ శాఖ మంత్రి, లేకపోతే వాణిజ్య పన్నుల మంత్రిగా కూడా ఉన్నాడు, డిప్యూటీ సీఎం కూడా. కాకపోతే సిట్ అండ్ స్టాండ్. పెద్దిరెడ్డి కూర్చోమంటే కూర్చుంటాడు, నుంచోమంటే నుంచుంటాడు. పాదాభివందనాలు చేస్తారు పెద్దిరెడ్డికి. ఇప్పుడు ఎవరైనా చేస్తున్నారా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఆదిమూలం పాదాభివందనం చేశాడు. సత్యవేడు ఎమ్మెల్యేగా ఉండేవాడు ఆదిమూలం, ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరినట్టున్నాడు. అంటే దళిత శాసనసభ్యులు చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి ఒక రకంగా అగ్రకుల ఆధిపత్యం. అతను స్టేజ్ మీద కూర్చుని ఉంటే వీళ్ళంతా నుంచుని ఉన్న పరిస్థితి.
అంటే ఒక పెత్తందారీ పోకడలు. ఇప్పుడు Narayana Swamy కూడా బాధితుడే, వీళ్ళందరికీ కూడా అనేక సందర్భాల్లో చెప్పుకునేవాడు. కాకపోతే రాజకీయం, అతని పదవులు, హోదా, నెక్స్ట్ మరి ఇక తప్పదు. ఏది జగన్మోహన్ రెడ్డి అతను ఏంటి ఇప్పుడు అసలు రేపు పొద్దున అతన్ని పిలిపిస్తే ఆ నోట్ ఫైల్స్ అతని దగ్గర పెడతారు, అతని సంతకాలను టాలీ చేస్తారు. ఇప్పుడు నువ్వు పెట్టావా లేదు నీ సంతకం కూడా వాళ్లే పెట్టారా అంటే Narayana Swamy సంతకాలు కూడా ఫోర్జరీ అయినాయా? వీళ్ళు అసలు ఫోర్జరీలో మామూలు వాళ్ళు కాదు, పెద్ద పెద్ద డాక్టరేట్ చేసిన వాళ్ళు ఉన్నారు ఇళ్లల్లో. కాకాని గోవర్ధన్ రెడ్డి తెలుసుగా నీకు, ఆయన కూడా ఫోర్జరీ చేశాడు. ఏంటది, ఆయన అసలు మాగుంట శ్రీనివాసులు రెడ్డి సంతకం ఫోర్జరీ. అక్కడెక్కడో మా క్వారీ తవ్వకాలు, ఏదో రిజర్వాయర్ కొడుతున్నాము, ఆ గ్రావెల్ తవ్వకాలకి పర్మిషన్ అని చెప్పి ఎంపీ సంతకం ఫోర్జరీ. వాళ్ళేమో ఎంపీని అడిగారు, ఆయన అసలు నాకేం అవసరం నా లెటర్ ప్యాడ్ అంటే దొంగ లెటర్ ప్యాడ్లు కొట్టిస్తారు, మళ్ళా సంతకాలు ఫోర్జరీ చేస్తారు. ఇక్కడ Narayana Swamy రేపొద్దున విచారణకు వస్తే అప్రూవర్గా మారతాడా, లేదు జైలుకి వెళ్తాడా? అంటే అతని ముందు ఉన్న ఆప్షన్స్ ఒకటే. ఇప్పటికి ఎంతమంది అయ్యారు? 48 ఏమైనట్టున్నారు. 40 మంది మనకి లిస్టు తెలుసు. తర్వాత నిన్న ఒక 8 మందిని యాడ్ చేసినట్టున్నారు ఆ విదేశాల్లో ఉన్న వాళ్ళు కొంతమంది పేర్లు ఈ లిక్కర్ స్కామ్లో. 49 అవుతాడా నిందితుడిగా, జైలుకి వెళ్తాడా, లేదు సాక్షిగా? మరి ఇతను ఉన్నాడు ఎవరు, విజయసాయి రెడ్డి ఎలా అయితే సాక్షిగా మారాడో నిందితుడైన కేసులో అప్రూవర్గా మారినప్పుడు నువ్వు సాక్షి 72 73 నంబర్ ఇస్తారు, ఇతనికి కూడా రికార్డ్ చేసుకుంటారు. అంటే ఇవాళ Narayana Swamy నిజాలు చెప్పాలి. ఎందుకంటే ఇంకా ఇక్కడ ఈ సమయంలో ఇప్పుడు ఈ పరిస్థితుల్లో అతన్ని ఇంకా రక్షించలేరు, ఎవరు కాపాడలేరు. ఒకటే ఒకటి ఆప్షన్, అప్రూవర్గా మారడం అన్నమాట. నాకు దీనికి ఎటువంటి సంబంధం లేదు, నన్ను అసలు ఏ విషయంలోనూ ఇన్వాల్వ్ చేయలేదు. లిక్కర్ పాలసీ ఆ మొదటి మీటింగ్ జర్నలిస్ట్ కాలనీ ఎవరు విజయసాయి రెడ్డి ఇంట్లో పెట్టారు, దానికి ఇతన్ని పిలవలేదు. రెండో మీటింగ్ అక్కడ విజయవాడ విల్లాలో పెట్టారు, దానికి ఇతన్ని పిలవలేదు. ఏ లిక్కర్ పాలసీ డెసిషన్స్లో ఇతను పాల్గొనలా, కేవలం క్యాబినెట్కి వచ్చేవాడు, వెళ్ళేవాడు. అప్పుడే ఈ సంతకాలు పెట్టించుకున్నారా? మనం చూసాం మొత్తం కర్త కర్మ క్రియ Mr and Mrs Jaganmohan Reddy, master mind liquor scam వెనుక కర్త కర్మ క్రియ ఎవరు? జగన్మోహన్ రెడ్డి, భారతి మేడం అని చెబుతోంది ఎవరు? మాణిక్యం ఠాగూర్, కాంగ్రెస్ పార్టీ జాతీయ కార్యదర్శి, ఏపీ వ్యవహారాల ఇన్ఛార్జ్ ఎంపీ మాణిక్యం ఠాగూర్ ఇవాళ ఒక ట్వీట్ చేశాడు. ఏంటి? జగన్మోహన్ రెడ్డి లోభం, మద్యం కుంభకోణం. లోభి ఏది చివరికి అతను ఎంత లోభించాడంటే ఎన్ని వేల మందిని చంపారు. వాళ్ళు అమ్మింది మద్యం కాదు, అది విషం. విషానికి మద్యం లేబుల్స్ అంటించారు. అది కూడా వీళ్ళే తయారు చేశారు. ఆ డిస్టిలరీలన్నీ కబ్జా చేశారు. ఇప్పుడు మేము ఇంకా డిస్టిలరీలు కొత్త ఏమైనా ఇచ్చామా అంటున్నాడు. అదాన్ డిస్టిలరీ ఎక్కడిది? లీలా డిస్టిలరీ ఎక్కడిది? యువి డిస్టిలరీ ఉందా? అంటే ఆధారాలు లేవు ఈ కేసులో అంటాడు జగన్మోహన్ రెడ్డి. కసిరెడ్డి రాజ్ పలానా రోజు పలానా తాడేపల్లిలో ప్రణయ్ ప్రకాష్ని కలిశాడా లేదా? ఎవరు ప్రణయ్ ప్రకాష్కిను మీ లోక్సభ సభ్యుడికి ఏంటి సంబంధం? అతను తాడేపల్లి డెన్ ఇన్ఛార్జ్. మరి ఇతను ఎవరు? మిథున్ రెడ్డి హైదరాబాద్, అక్కడ మరి జూబ్లీ హిల్స్ పెద్దమ్మ గుడి వెంకటేష్ నాయుడిని కలిశాడా లేదా పలానా తేదీ? ఎవరు వెంకటేష్ నాయుడు? అతనికి మీ లోక్సభ పక్ష నాయకుడు మిథున్ రెడ్డికి ఏంటి సంబంధం చెప్పు? డెన్ ఇన్ఛార్జ్ సైఫ్, ఆ సైఫ్ని మరి పలానా రోజు ఇతను కలిశాడా లేదా? ఇంకో డెన్ ఇన్ఛార్జ్. పెద్దమ్మ గుడి దగ్గర కలిసావు, బంజారా హిల్స్లో కలిసావు, అపోలో హాస్పిటల్ దగ్గరది కలిసావు. ఇది కూడా బయట పెట్టింది ఎవరో తెలుసా? ఇరికిచ్చింది మిథున్ రెడ్డిని ఇరికిచ్చింది కూడా జగన్మోహన్ రెడ్డే. ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి ఆ మధ్య ప్రెస్ మీట్ పెడుతూ ఏమన్నాడంటే, sit లేని ఆధారాలను సృష్టించాలని చూస్తోంది, నిజంగా మా వాళ్ళు పలానా చోట మీటింగ్ అయ్యారు, పలానా చోట మీటింగ్ అయ్యారంటే వాళ్ళ ఫోన్స్ ఉన్నాయి కదా, వాళ్ళ యొక్క టవర్ లొకేషన్స్ మీరు పెట్టచ్చు కదా, గూగుల్ టేక్అవుట్ ద్వారా తీయచ్చు కదా అన్నాడు. అవన్నీ ఇప్పుడు తీశారు. CDR, call data records. నువ్వు మాట్లాడావా లేదా 55 సార్లు ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డితో? నువ్వు మాట్లాడావా లేదా 27 సార్లు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో, 4 సార్లు మోహిత్ రెడ్డితో? సరే, నాగార్జున యాదవ్ ఇవాళ ఛానల్ డిబేట్లో ఏమన్నాడు? నేను 100 సార్లు చేశా ఓఎస్డీకి అన్నాడు. అది తప్పేంటన్నాడు. సరే, వాళ్ళు మీ పార్టీ వాళ్ళు లేదు మీ సీఎంఓలో అతను ఓఎస్డి చేశారు. మరి డిస్టిలరీ యజమాని బివి సుబ్బారావుతో ఎందుకు చేశా? బొమ్మన వెంకట సుబ్బారావు ఆ బీవీఎస్ షుగర్స్ అండ్ ప్రోడక్ట్స్ చెప్పు ఎన్నిసార్లు చేశా? 4 సార్లు. నువ్వేమో రాజంపేట ఎంపీ, నువ్వు ఉండేది ఢిల్లీ లోక్సభ, నీకు ఇక్కడ ఉన్నటువంటి ఈ డిస్టిలరీ యజమానికి ఏంటి సంబంధం? ఆధారాలు ఉన్నాయా లేవా? పోనీ అసలు నువ్వెవరివి రజత్ భార్గవ్కు ఫోన్ చేయడానికి చెప్పు? మిథున్ రెడ్డికి ఏం సంబంధం ఇక్కడ ఎక్సైజ్ శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీతో ఫోన్ ఎందుకు చేశా?
Call data records. అంటే ఏంటి ఇందులో నా ఇన్వాల్వ్మెంట్ లేదు, మా అబ్బాయి అమాయకుడు, పత్తిత్తు, చంద్రబాబు నా మీద కక్షతో పెట్టాడు ఈ కేసు, చంద్రబాబు రాజకీయ జీవితం మీద ఇది మాయని మచ్చ అంటున్నాడు పెద్దిరెడ్డి. అసలు అవినీతే లేదంటాడు జగన్మోహన్ రెడ్డి, లేని స్కాము జరిగినట్టుగా నేరేటివ్ అంటాడు మరి సజ్జల రామకృష్ణారెడ్డి. కట్టుకథలు, కల్పిత కథలు అంటున్నారు అంబటి రాంబాబు, విడదల రజని. చెప్పు, ఇవన్నీ ఆధారాలా కాదా? ఎక్కడెక్కడ ఎవరెవరితో ఎన్నెన్నిసార్లు ఫోన్లు మాట్లాడారు, ఎక్కడెక్కడ కలిశారు, స్పష్టంగా ఆధారాలు ఉంటే నీకు చుట్టూ ఉచ్చు బిగుసుకుపోయింది సతీష్. గిలగిలగిల కొట్టుకుంటున్నాయి. ఉచ్చులో పడ్డ క్రూర మృగాలను ఎప్పుడన్నా చూసావా? ఎట్లా కొట్టుకుంటాయి? గిలగిల కొట్టుకుంటాయా? కొట్టుకుంటాయా? కుడితిలో పడ్డ ఎలక అది కూడా గిలగిల కొట్టుకుంటుంది. లేకపోతే మద్యంలో పడ్డ పందికొక్కుల ఇళ్ళు పందికొక్కులే. నిజం చెప్పాలంటే 91,000 మందిని చంపేశారు వీళ్ళు. ఈ విషం తాగిచ్చి ఎంతమందిని చంపారు? 91,000 మందిని చంపారు. ఇది 30,000 మందిని అంటున్నారు, 30,000 మందిని కాదు. ఒక్క తూర్పుగోదావరి జిల్లాలోనే 7,000 మంది చచ్చిపోయారు. ఆ 5 ఏళ్లలో ఈ మద్యం దాగి 7,000 మంది ఒక్క జిల్లాలో చనిపోయారు అని నీకు సర్ప నివేదిక చెప్తాను. వీళ్ళని క్షమించాలా? వీళ్ళని వదిలేయాలా? సామూహిక హత్యాకాండ చేశారు. 307 పెట్టాలి వీళ్ళ పైన. నమస్తే.